Jogulamba Gadwal జిల్లా అలంపూర్ నియోజకవర్గం ఐజ మున్సిపాలిటీ కేంద్రంలో రైతుల రుణమాఫీపై మాయమాటలు చెప్పి మాఫీ సరిగా చేయలేదని మోసపూరితానికి పాల్పడి నిర్లక్ష్యంగా వ్యవహరించిన కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు రైతులతో కలిసి రోడ్డెక్కి నిరసన తెలిపారు. తెలంగాణ చౌరస్తాలో అన్న తెలుగు తల్లి విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుండి నిరసన తెలుపుతూ పెట్రోల్ బంక్ సర్కిల్లో ధర్నా నిర్వహించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పట్ల నిర్లక్ష్య ధోరణి పాటిస్తోందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేస్తామని చెప్పి ఇప్పుడు కొంతమంది రైతులకే మాఫీ కావడంతో రైతుల పక్షాన నిలబడతామని మాట ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయిందని బీఆర్ఎస్ నాయకులు, రైతులు ఈ సందర్భంగా మాట్లాడారు.
అదే స్థాయిలో తెలంగాణ ప్రాంతంలో ఉండే అన్ని వర్గాల ప్రజలకు మేలు చేయాలనే ఉద్దేశంతో గత 10 సంవత్సరాలుగా ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు, అదేవిధంగా చెప్పి కొన్ని చెప్పకొన్ని ఎన్నో సంక్షేమ పథకాలు చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉండే సమస్త ప్రజల అభిమానాన్ని చూరగొన్నాడు. కానీ మొన్న ఎలక్షన్లో కేవలము వారి ఆలోచనలతో ఏదో విధంగా అధికారాన్ని తెచ్చుకోవాలనే దురుద్దేశంతో రకరకాల మోసాలు చేసి రకరకాల హామీలతో అధికారంలోకి వచ్చాడు. మరి ఆ రోజు ఏం చెప్పినాడు? 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తా అన్నాడు. మరి ఇప్పటిదాకా ఏం జరిగింది? వాస్తవాన్ని చూస్తే ఈరోజు 31,000 కోట్ల రూపాయలని మాఫీ చేయాల్సింది లెక్కల ప్రకారం. కానీ 2 విడతల్లో 6-6 వేల కోట్లు ఇచ్చిండు. లాస్ట్కి 2 లక్షల రూపాయలు మాత్రము 6,000 మందికి 6,000 కోట్లు ఇచ్చిండు. మొత్తం లెక్కేసుకుంటే 18,000 కోట్లు ఈరోజు రుణమాఫీ జరిగింది. మరి నిజంగా చూస్తే ఈరోజు రైతులకు ఆధార్లో పేరు తప్పిందనో లేకుంటే అకౌంట్ బుక్లో పేరు తప్పిందనో రకరకాల కారణాల వల్ల ఈరోజు దాదాపు ఇంకా 20,000 కోట్ల రూపాయలని మరి రైతులకు ఇవ్వాలి.
అంటే బూటకం అది, ఆధార్ తప్పు అన్ని కట్టున్నవి.
అదే ఉద్దేశంతో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ
8 లక్షల కోట్ల అప్పులు అవుతాయి. మరి అప్పుడు నువ్వు సమాధానం ఏం చెప్తావు? ప్రజలకు చెప్పలేవు కదా సమాధానం. నువ్వేం పంట పండించి కట్టలేవు కదా, నువ్వేమైనా వ్యవసాయం చేసి దిక్కుతలేవు కదా, నువ్వేమైనా బిజినెస్ చేసేది అప్పు కట్టలేవు కదా. ప్రభుత్వానికి సంబంధించిన పనులు ఎవరైనా చేయగలుగుతాము, దానికి అప్పు నువ్వు చేస్తా నేను చేస్తా, తెచ్చినోడు అన్నవాడు కూడా అప్పు.
మాఫీ నువ్వు ఎక్కేటప్పుడు ఏం చెప్పినావు? 2 అయితే రుణమాఫీ ఇస్తా అని చెప్పినావు. ఢిల్లీ పోనీకే 14 సార్లు 15 సార్లు పోయినావు. ఒకసారి పోయినకే 7 కోట్లు అది లెక్క రైతులకు రుణమాఫీ కాదా? నువ్వేం చేస్తావు? రేవంత్ రెడ్డి ఖచ్చితంగా రాజీనామా చేయి. నువ్వు ఖచ్చితంగా నువ్వు కట్టి ఉన్న మనిషి అయితే రాజీనామా చేస్తావు, లేకపోతే ఇంకా అసలు బతకవు, బతకూడదు నువ్వు. నమ్మి చెప్పకుండా సార్ మేము ఒకటే చెప్తున్నాం, మాకు రుణమాఫీ కావాలి. మాకు మీకు కాకుంటే మాకు బాగుండదు. మేము రైతుల మందం మొత్తం మీ మీద చర్య చేసుకున్నాం. మేము మీ మీద దాడి చేయడానికి కూడా రెడీ కూడా మేము మా రైతులము.
అన్నిటికంటే ఉన్నతమైనటువంటి ఉత్తమమైనటువంటి సీఎంగా చెప్పుకుంటున్నాడు. మంటికి పోయినా ఇంటివాడు ఉండాలనేది ఒక సామెత ఉంది. మన సొంత గడ్డ మీద పుట్టి ఉద్యమాలను ముందుకు తీసుకెళ్లి మరి రెండవసారి ఉద్యమాలను ఉవ్వెత్తున లేపి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ గారిని మరి చులకన భావంతో మరి మాట్లాడుతున్నాడు. ప్రజలు కూడా ఆయనను ఏదో చేస్తాడని రేవంత్ రెడ్డి నక్క మాటలకు, మోసకారి మాటలకు మోసపోయి ఇప్పుడు వాళ్ళు గోతిలో పడినటువంటి ఎలకలాగా, కుర్తిలో పడిన ఎలకలాగా వాళ్ళు బాధలు పడుతున్నారు. కాబట్టి ఇప్పుడు కూడా నేను కోరేది ఏమంటే రేవంత్ ప్రభుత్వాన్ని వెంటనే రైతులకు 2 లక్షల రుణమాఫీతో పాటు ఏవైతే 420 ఉన్నాయో కనీసం 120 అన్నా కూడా చెయ్యాలని కూడా డిమాండ్ చేస్తూ ఈ నిరసనను ప్రజాముఖంగా మేము తీసుకెళ్తూ ఇది.
లక్షల కోట్ల అప్పులు అవుతాయి. మరి అప్పుడు నువ్వు సమాధానం ఏం చెప్తావు? ప్రజలకు చెప్పలేవు కదా సమాధానం. నువ్వేం పంట పండించి కట్టలేవు కదా, నువ్వేమైనా వ్యవసాయం చేసి దిక్కుతలేవు కదా, నువ్వేమైనా బిజినెస్ చేసేది అప్పు కట్టలేవు కదా. ప్రభుత్వానికి సంబంధించిన పనులు ఎవరైనా చేయగలుగుతాము, దానికి అప్పు నువ్వు చేస్తా నేను చేస్తా, తెచ్చినోడు అన్నవాడు కూడా అప్పు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.